హాయ్ అండి. నాకైతే సరదాగా షాపింగ్ చేయాలనిపించి మాకు దగ్గరలో ఉన్న డీమార్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను నేను. చాలా సరదాగా వెళ్ళాను నేను. సరదాగా చాలా సరదాగా వెళ్ళిన తర్వాత డీమార్ట్ దగ్గరికి అయితే వెళ్ళాను. డీమార్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్తున్నాను. లోపలికైతే వెళ్తున్నాను చూసుకుంటూ. అదిగో లోపలికైతే వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తున్నాను ఏం తీసుకోవాలనేసి. ఫస్ట్ అయితే ఓట్స్ ప్యాకెట్ తీసుకున్నాను నేను. నేను సింపుల్గా ఏవో కావాల్సిన వస్తువుల గురించే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఏది చూసినా సరే నాకు తీసుకోవాలనిపిస్తుంది. అంత బాగున్నాయి కూడా, చాలా బాగుంది షాపింగ్ అంతా కూడా. అయితే నేను హాట్ బాక్స్లు అయితే తీసుకున్నాను ఫస్ట్. నెక్స్ట్ గ్లాసులు కూడా తీసుకున్నాను. ఇంకా ఇంకా తిరుగుతున్నాను, మొత్తం షాపింగ్ అంతా తిరిగేస్తున్నాను. ఏవి తీసుకోవాలో తెలియట్లేదు అవన్నీ చూసి నాకైతే. అసలు సరదా సరదాగా మొత్తం షాపింగ్ అంతా తిరిగేసాను. అసలు చాలా బాగుంది. మా అమ్మాయి కూడా నాతోనే ఉంది అప్పుడు. టిష్యూ పేపర్లు అవన్నీ కూడా అసలు మొత్తం అంతా తిరిగేసాను. గందరగోళం గందరగోళం కింద తిరిగేసాను మొత్తం అన్నీ. నాకు బ్యాగుల దగ్గరకు కూడా వెళ్ళాను. బ్యాగులు అయితే నాకు నేను యూజ్ చేసి వేరు, ఇవి వేరు. నాకైతే అంత అనిపించలేదు, ఇంక తీసుకోలేదు బ్యాగులు అయితే. ఒకటైతే లగేజీ బ్యాగ్ అయితే తీసుకున్నాను. లగేజీ బ్యాగ్ తీసుకుని మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ షాపింగ్ అంతా తిరిగేసి అసలు నాకు ఇంకా అవసరం అనుకునేవన్నీ కొనేస్తూనే ఉన్నాను. అసలు ఏంటో ఆనందం వచ్చేసింది ఇంకా అన్నీ చూసేసరికి. మరి సందడి సందడిగా మొత్తం తిరిగేసి నాకు కావాల్సినవన్నీ తీసేసుకుని అసలు చాలా అయితే చాలా కొనేసానండి. నేనైతే కొన్ని అవసరమైన వస్తువుల కోసం అయితే నేను వెళ్ళాను. నిజంగా అంత షాపింగ్ చేస్తానైతే అనుకోలేదు. ఇంక చూసిన తర్వాత నాకు ప్రతిదీ కొనేయడం, షాపింగ్ అంటే చాలా ఇష్టం. అసలు షాపింగ్ చేయడం అంటే మహా పిచ్చి అనమాట. అసలు చూసినవన్నీ ఓ కొనేస్తాను. అదిగో నా షాపింగ్ అయితే పూర్తయింది. నేనైతే లగేజ్ తీసుకుని ఇంటి దగ్గరికి వచ్చేసాను. ఇంటి లోపలికి కూడా వచ్చేస్తున్నాను. ఇలా అయితే నా షాపింగ్ పూర్తయింది.